హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం ఉదయాన్నే ఎటువంటి హడావుడి లేకుండా అప్పటికప్పుడు జొన్న పిండితో క్రిస్పీగా దోశలు ఏ విధంగా వేయాలో చూద్దామండి. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు జొన్న పిండి వేసుకోండి. నేను ఇక్కడ తెల్ల జొన్న పిండిని వాడుతున్నానండి. మీకు కావాలంటే పచ్చజొన్న పిండినైనా వాడుకోవచ్చు. ఇది బయట సూపర్ మార్కెట్లో మీకు ఎక్కడైనా దొరుకుతుందండి. దీంట్లోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం క్యారెట్ తురుము వేసుకోండి. ఇందులోకి కొంచెం జీలకర్ర వేసుకోండి. రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. రెండు కప్పుల వరకు వాటర్ పోసుకోండి. వీటన్నిటిని కూడా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఎక్కడా కూడా మనకి ఉండలు ఉండకూడదండి, పిండి బాగా స్మూత్గా ఉండాలన్నమాట. ఆ విధంగా కలుపుకోండి. మనకి బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాని మీద కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. ప్యాన్ బాగా హీట్ అవ్వాలండి, గుర్తుంచుకోండి. చూస్తున్నారు కదా, మనకి ఈ విధంగా పొగలు రావాలండి. అప్పటి వరకు కూడా మీరు ఆగాలి. ఇలా వచ్చిన తర్వాత మాత్రమే మనం కలుపుకున్న పిండిని మరోసారి బాగా కలుపుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా పూసుకోండి. మనం రవ్వ దోశలు ఏ మాదిరిగా అయితే పూసుకుంటామో అదే విధంగా ఇలా పూసుకోవాలండి. ఈ పిండిని మనం కలపకూడదండి. ఈ విధంగా పోసుకొని వదిలేసేయండి. దీని మీద కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వండి. చూస్తున్నారు కదా, రెండు నిమిషాల తర్వాత బాగా కాలింది కదా. ఇప్పుడు దీన్ని మరొక సైడ్కి టర్న్ చేసుకొని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇలా రెండు వైపులా కాలిన తర్వాత దీన్ని తీసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి పెట్టుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీ జొన్న దోశలు రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.